హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నము ప్రసాదం ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. చక్కగా నానబెట్టుకొని ఒక కొబ్బరికాయ తీసుకొని ఈ గ్లాస్తో 2 గ్లాసులు పాలు వచ్చేటట్టు మిక్సీ వేసి కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక అరగంట నానిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పాలని ఇది ఏ గ్లాస్తో బియ్యం కొలిసామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు పోసి కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. మనము ఒక కొంచెం కొబ్బరి కూడా మిక్సీ పట్టి తురుముకొని కానీ మిక్సీ పట్టి కానీ పక్కన పెట్టుకోవాలి. ఇట్లా కొబ్బరి పాలు తీసేసుకొని అది కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఒక స్టవ్ మీద బాండి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళు వేసాను. వేరుశనగ గుళ్ళు వేసి మనము పులిహోర తాలింపులాగే ఒక స్పూను పచ్చెనగపప్పు వేగిన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చక్కగా తాలింపు బాగా యాగనిచ్చానండి. 2 ఎండుమిర్చి కూడా వేసాను. రెండు ఎండుమిర్చి వేసుకొని దీంట్లో మనము 2-3 పచ్చిమిర్చి కూడా కోసి పెట్టుకొని ఆ పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేయాలి. కొంచెం కరివేపాకు వేసి మనం పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదండి, ఈ మిరపకాయలు కొంచెం వేగగానే ఒక అర స్పూన్ ఇంగు వేసుకొని మనము తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా దీంట్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి పచ్చి వాసన పోయేదాకా కొంచెం లైట్గా సిమ్లో పెట్టి వేపాలండి. వేపిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని స్టవ్ కట్టేసి చక్కగా మనం కుక్కర్లో కొబ్బరి పాలు పోసి అన్నం వండుకున్నాం కదండి, అది కుక్కర్ తీసి చక్కగా అన్నము ఆరబెట్టుకొని కొంచెం ఉప్పు కలుపుకొని దాంట్లో చక్కగా అన్నం ఆరబెట్టండి. కమ్మటి వాసన వస్తుందండి కొబ్బరి పాలతో అన్నం వండుకుంటే. చక్కగా అన్నాన్ని ఆరబెట్టి మనం వేసిన తాలింపు దాంట్లో కలుపుకుంటే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్ట్ అయిన అమ్మవారి ప్రసాదం రెడీ అండి.